హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu Vlogs. ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎండ్ అయ్యే వరకు చూడండి. ఎందుకు చివరి వరకు చూడమంటున్నానంటే, నేను పడిన పెయిన్ మీలో ఎవరు కూడా పడకూడదన్న ఆలోచనతోనే ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. నేను అంటే కొంచెం యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఏమైనా చూడండి వీళ్ళు ఇలాగా జాబ్ ఇస్తారంట జాబ్ ఇస్తారంట అని కొన్ని కొన్ని స్టా షార్ట్స్లో నాటి చూస్తూ ఉంటాం కదా, వాటికి కాల్స్ చేసి అరే బిజీ వస్తుంది, ఎటువంటి జాబ్ లేదు, ఇలాంటి ఫేక్ సంబంధించిన అనుభవం అనేది నాలో జరిగిందండి. అలాగే మీరు కూడా ఇలాంటి పొరపాటు అయితే అస్సలు చెయ్యొద్దండి. ఎందుకంటున్నానంటే మన గురించి మనకు తెలిసిన వాళ్ళు ఆలోచిస్తారు తప్ప మన గురించి తెలియలేని ఒక మూడో వ్యక్తి మన గురించి ఆలోచించరు. ఇలాంటివైతే అస్సలు నమ్మకండి. నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి తెలిసిన దారిలోనే మనం వెళ్ళడం అనేది చాలా అంటే చాలా మంచిదండి. మనకు వచ్చింది ఏదో ఒక్కటైతే ఉంటుంది. మంచి మంచిగా మనం సక్సెస్ అయిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. అందులో మనకు వచ్చింది కూడా చా ఏదో ఒకటైతే ఉంటుంది. మనం ఆలోచిస్తే కనుక అది బయటకు వస్తుంది, మనలో ఉన్న టాలెంట్ అనేది. ప్రతి ఒక్కరికి ఈ చిన్న వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఇలా చాలా చాలా మంచి విషయాలతో మీ ముందుకైతే త్వరలో వస్తూనే ఉంటాను. అందరూ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ అయితే చేయకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. ఓకేనండి, అందరికీ thank you మరి.